అందరికీ నమస్కారం. మన ముక్కు వివిధ రకాల వాసనలు ఎలా పసిగట్టగలుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుకున్న సైన్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా గాలిలో ఉండే వాసన కణాలు మన ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి ప్రవేశిస్తాయి. ముక్కు లోపల భాగంలో ఉండే ఘ్రాణ ప్రాంతంలో ప్రత్యేకమైన వాసన గ్రాహకాలు ఉంటాయి. ఇవే కీలక పాత్ర పోషిస్తాయి. ఈ గ్రాహకాలు వాసన కణాలను స్వీకరించి వాటిని నాడీ సంకేతాలుగా మారుస్తాయి. ఈ నాడీ సంకేతాలు ఘ్రాణ బల్బు గుండా మన మెదడుకు చేరతాయి. అక్కడ ఆ మెదడు ఆ సంకేతాలను విశ్లేషించి అది పువ్వుల సువాసన, పండ్ల వాసన, ఆహారమా లేక ఏదైనా చెడు వాసన అనేది గుర్తిస్తుంది. అంటే ఒక్కో రకమైన వాసన కణం ఒక్కో రకమైన గ్రాహకాన్ని ప్రేరేపించి ఒక ప్రత్యేకమైన ప్యాటర్న్ సృష్టిస్తుందన్నమాట. దీనివల్ల మెదడు ఖచ్చితమైన వాసనని గుర్తుపెట్టగలుగుతుంది. ఇది ఈ రకంగా మనం వాసనల్ని పసిగట్టగలుగుతాం.